చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చూచూ ఆమె స్నేహితులకి స్కూల్కి వెళ్ళడం అంటే ఇష్టం. అలాగే తమ స్నేహితులు తమ టీచర్లంటే కూడా ఎంతో ఇష్టం.
Hi miss Dorothy.
Hello Chuchu. Miss Dorothy చూచూకి ఎంతో ఇష్టమైన టీచర్. ఆమె ఎప్పుడూ తన విద్యార్థులకి ప్రేమగా అన్ని పంచుకుంటూ ఒకరితో ఒకరు దయగా ఉండాలని చెప్పేది. చూచూ, నీ రంగులను కాస్త కస్లీకిస్తావా? అతను తన రంగుల్ని స్కూల్కి తీసుకురావడం మర్చిపోయాడు.
తప్పకుండా miss Dorothy.
Thank you Chuchu. నువ్వెప్పుడూ ప్రేమగా అందరికీ సహాయం చేస్తూ ఉంటావు. ఒకరోజు చూచూ క్లాస్లో ఒక కొత్త పిల్లవాడు చేరాడు. అతని పేరు జేకబ్. జేకబ్ ఒక దివ్యాంగుడు. ఒక చక్రాల కుర్చీ సాయంతో కదులుతున్నాడు. జేకబ్ క్లాస్ రూంలోకి ప్రవేశించగానే మిస్ డోర్తీ అతన్ని అందరికీ పలకరించమని చెప్పింది. పిల్లలు, జేకబ్ని మన స్కూల్లోకి ఆహ్వానిద్దాం. అందరూ జేకబ్కి హలో చెప్పండి. స్వాగతం జేకబ్.
హలో Jacob, స్వాగతం.
Hello Jacob, స్వాగతం.
చూచూ జేకబ్కి తనను తాను పరిచయం చేసుకుంది.
హాయ్ జేకబ్, నా పేరు చూచు. నేను నీతో స్నేహం చేయాలి అనుకుంటున్నా.
హలో చూచూ, నిన్ను కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
చూచూకి జేకబ్ వెంటనే నచ్చేశాడు. అతను చాలా నవ్వుతూ మర్యాదగా ఉన్నాడు. త్వరలోనే ఆడుకునే సమయం అయ్యింది. పిల్లలందరూ ఆడుకోవాలన్న ఉత్సాహంలో ఉన్నారు. పరిగెత్తుకుంటూ క్లాస్ బయటకు వెళ్లారు.
ఇప్పుడు ప్లే గ్రౌండ్ కి వెళ్దాం.
జేకబ్ నడవలేడు, పరిగెత్తలేడు. కాబట్టి అతను నెమ్మదిగా మిగిలిన వాళ్లని అనుసరిస్తూ తన చక్రాల కుర్చీ సాయంతో ఆట స్థలానికి చేరుకున్నాడు. పిల్లలందరూ ఆటలాడుకుంటూ సరదాగా గడుపుతున్నారు. కానీ జేకబ్ ఒంటరిగా కూర్చొనుండడం చూచూ గమనించింది. అతను దూరం నుంచే అందర్నీ గమనిస్తున్నాడు.
ఓ, అందరూ జేకబ్ గురించి మర్చిపోయారు. అతను ఒంటరిగా ఉండిపోయాడు. నేనే ఏదో ఒకటి చేయాలి.
చూచూ వెంటనే తన స్నేహితులతో మాట్లాడింది.
హలో ఫ్రెండ్స్, ఒకసారి వినండి.
చూచూ అందరినీ జేకబ్ కూడా ఆడగలిగే ఒక ఆటని ఆడమని అడిగింది. ఆ తర్వాత ఆమె జేకబ్ని తమతో కలవమని పిలిచింది.
జేకబ్, మేం క్యాచ్ ఆట ఆడబోతున్నాం. నువ్వు కూడా మాతో ఆడుకుంటావా?
నేను నీ పార్ట్నర్గా ఉండి నువ్వు కదలడానికి సహాయం చేస్తాను.
నాకు చాలా సంతోషంగా ఉంది.
అలా ప్రతి ఒక్కరూ ఆ ఆట ఆడడం ప్రారంభించారు. చాచా బంతిని జేకబ్కి విసిరాడు. జేకబ్ ఆ బాల్ దగ్గరికి వెళ్ళడానికి చీకా సాయం చేశాడు.
<laughs> ఇది చాలా సరదాగా ఉంది.
జేకబ్కి చాలా ఆనందం కలిగింది. నవ్వుతూ ఎంతో సంతోషంగా గడిపాడు. మిస్ డోర్తీ పిల్లల్ని గమనిస్తోంది. చూచూ ఆమె స్నేహితులు ఎంత చక్కగా ఆలోచించారో చూసింది. నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. చక్కగా చేశారు పిల్లలు. మీరందరూ జేకబ్ ఎలాంటి ఇబ్బంది పడకుండా చూసుకున్నారు. మీరందరూ ఎంతో దయగా ప్రేమగా ఉన్నారు. మీ అందర్నీ చూసి నేను గర్వపడుతున్నాను. చూచూ ఆమె స్నేహితులు చాలా సంతోషించారు. జేకబ్కి ఎలాంటి ఇబ్బంది అనిపించకుండా తమకు వీలైనంత సాయం చేసేవారు. అతన్ని ఎప్పుడూ ఒంటరిగా వదలలేదు. ఒలివియా కుటుంబం ఇప్పుడిప్పుడే కొత్త ఊరికి మారారు. అందువలన ఒలివియా కొత్త స్కూలుకి వెళ్ళాలి. ఆ ఊరిలో తనకి ఎవ్వరూ పరిచయం లేదు. అందువల్ల తన స్కూలు మొదటి రోజున ఆమె కాస్త భయపడింది.
ఆ కొత్త స్కూల్లో నాకు ఒంటరిగా అనిపిస్తుంది. నాకు అక్కడ ఎవరూ తెలీదు. నాతో ఆడడానికి మాట్లాడడానికి ఎవ్వరు ఉండరు.
ఒలివియా ఎప్పుడూ తన విషయాలన్నింటినీ తన అమ్మతోనే చెప్పుకునేది. వెంటనే ఒలివియా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి తన మనసులోని బాధను తనతో చెప్పుకుంది.
అమ్మా, నాకు కొత్త స్కూల్కి వెళ్ళాలని లేదు. నాకు అక్కడ స్నేహితులు కూడా లేరు. ఒకవేళ నేను నచ్చకపోతే, వాళ్ళు నాతో ఆడుకోవడానికి స్నేహం చేయడానికి ఇష్టపడకపోతే?
ఒలివియా వాళ్ళమ్మ ఒలివియాని కుదుటపరిచేందుకు ప్రయత్నించింది.
నువ్వేం బాధపడకు ఒలివియా, అంతా బాగానే ఉంటుంది. నీకు చాలా మంది స్నేహితులు దొరుకుతారు. నువ్వు ఖచ్చితంగా చిరునవ్వుతో తిరిగొస్తావు.
పద, మనం బెల్ కొట్టకముందే స్కూల్కి చేరాలి.
ఒలివియాకు వాళ్ళమ్మతో మాట్లాడిన తర్వాత కాస్త ధైర్యం వచ్చింది. కాని ఏమవుతుందోనని ఇంకా కొద్దిగా భయపడుతూనే ఉంది. ఒలివియా క్లాస్కి రాగానే వాళ్ళ టీచర్ తనని చాలా ఆదరంగా ఆహ్వానించింది. హలో ఒలివియా, స్వాగతం. నిన్ను కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు టీచర్ ఒలివియాను పిల్లలందరికీ పరిచయం చేసింది. పిల్లలు, ఈ అమ్మాయి పేరు ఒలివియా. మన ఊరికి, స్కూలుకి కూడా కొత్త. మీరంతా ఒలివియాని బాగా చూసుకోవాలి. తనతో మీరందరూ బావుండాలి.
హలో ఒలివియా, I'm Chuchu. నాకు నీతో స్నేహం చేయాలనుంది. నువ్వు నా పక్కన కూర్చో. మనం కలిసి సరదాగా గడుపుదాం.
చూచూ ఒలివియాని చాలా సంతోషపెట్టింది. తన మిత్రులను కూడా పరిచయం చేసింది.
ఫ్రెండ్స్, ఈమె ఒలివియా మనతో పాటు ఆడుకుంటుంది. ఇంకా తినేటప్పుడు కూడా మన దగ్గరే ఉంటుంది.
Hi Olivia. Hello.
ఒలివియాకు చాలా ఆనందం వేసింది.
Thank you Chuchu. నేను మార్నింగ్ చాలా భయపడ్డాను, కానీ మీరు చాలా మంచివారు. నాకు మీరంతా ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ స్కూల్ని, ఈ ఊర్ని ఎంతగానో ఇష్టపడతాను. మీ అందరికీ చాలా thanks.
సాయంత్రం ఇంటికి వెళ్లే సమయానికి ఒలివియా మొహం చిరునవ్వుతో నిండిపోయింది.
హాయ్ అమ్మా.
కొత్త స్కూల్లో సమయం బాగా గడిపావా ఒలివియా?
అవును, చాలా బాగా గడిపాను. చూచూ ఇంకా తన స్నేహితులు చాలా మంచివారు. నన్ను బాగా చూసుకున్నారు. మళ్ళీ నేను స్కూల్కి ఎప్పుడు వెళ్ళినా, నా కొత్త స్నేహితులతో ఎప్పుడు కలుస్తానా, ఎప్పుడు ఆడుకుంటానా అని ఉత్సాహంగా ఉంది.
ఒలివియాకి ఇంకెప్పుడూ ఒక కొత్త నగరానికి, అలాగే ఒక కొత్త స్కూల్కి వెళ్ళడానికి కంగారు కానీ బాధ కానీ కనపడలేదు. చూచూ యొక్క మంచితనం ఇంకా ప్రేమ ఒలివియాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని అందించాయి.
ఎందుకంటే ఆమె చెమటలు పడుతూ ఫైర్ ప్లేస్లో శుభ్రం చేయడం వల్ల దాని నుంచి వచ్చే బొగ్గు మసితో తన మొహం ఎప్పుడు దుమ్ముతో ఉండేది.
నీ మొహం మొత్తం బొగ్గు మసితో నిండిపోయింది.
అందుకే మేము నిన్ను సిండ్రెల్లా అని పిలుస్తాము.
అవును, Cinderella.
Ready, set, go!
చాచా స్నేహితులు చాలా వేగంగా పరిగెత్తారు. కాని చాచాకి చాలా అలసట అనిపించింది. అంత వేగంగా పరిగెత్తలేకపోయాడు.
అతనికి ఏవైనా కావాలనుకుంటే ఎప్పుడూ విపరీతంగా మొండితనం చేసేవాడు. ప్రతిరోజూ తనకి ఒక కొత్త బొమ్మ కొనమని తన తల్లిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు.
అమ్మా, నాకు బొమ్మ కావాలి. ప్లీజ్ నా కోసం దాన్ని కొనవా? నాకు నిజంగా అది కావాలి, నిజంగా కావాలి.
నీ చేతుల్ని శుభ్రంగా కడుక్కున్నావా చీకు?
కడుక్కున్నానమ్మా.
కానీ నీ చేతుల మీద ఇంకా మట్టి కనిపిస్తుంది చీకు. దయచేసి మంచి పిల్లలాగా నీ చేతుల్ని మళ్ళీ కడుక్కో తల్లి.
సరే అమ్మా.